Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు ఎస్బీఐ గుడ్ న్యూస్, అత్యవసర సమయాల్లో ఇక టెన్షన్ ఉండదు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, మీకు విషయానికి వచ్చినట్లయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI ఇలాంటి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకువచ్చింది. అంటే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి ఎస్బీఐ ఒక ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకురావటం జరిగింది. దాని కనుక మనం చూసినట్లయితే వయోవృద్ధులై ఉండి పెన్షన్ తీసుకుంటూ ఏదైనా లోన్ కావాలని కోరుకుంటే ఈ పథకం నుంచి లోన్ తీసుకోవడానికి అర్హులే. ఇందుకు కావాల్సిందల్లా మీకు ఎస్బీఐలో ఖాతా ఉండటమే. ఇంకెందుకు ఆలస్యం? ఎస్బీఐ పెన్షనర్ల కోసం ప్రవేశపెట్టిన ఆ ప్రత్యేక పథకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా బ్యాంకులో రుణం పొందాలంటే 1.25 లక్ష రూల్స్ ఉంటాయి. వ్యక్తుల వయస్సు, ఆదాయం, అతని సిబిల్ స్కోరు అంటే అతని యొక్క ఖర్చులు, నికర నిల్వ వంటి అనేక అంశాలను బ్యాంకర్లు పరిశీలిస్తారు. అందుకే ఏదైనా ఉద్యోగం లేదా వృత్తి నుంచి రిటైర్ అయిపోయినటువంటి వారికి ఎటువంటి రుణాలను బ్యాంకర్లు మంజూరు చేయరు. ఎందుకంటే వారికి తిరిగి చెల్లించేటటువంటి సామర్థ్యం ఉండదని బ్యాంకర్లు ప్రాథమికంగా అంచనా వేస్తాయి. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలాంటి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చింది. మీరు ఒకవేళ వయోవృద్ధులై ఉండి పెన్షన్ తీసుకుంటూ ఏదైనా లోన్ కావాలని కోరుకుంటే ఈ పథకం నుంచి లోన్ తీసుకోవడానికి అర్హులే. ఇందుకు కావలసిందల్లా మీకు ఎస్బీఐలో ఖాతా ఉండటమే. ఇంకెందుకు ఆలస్యం? ఎస్బీఐ పెన్షనర్ కోసం ప్రవేశపెట్టిన ఆ ప్రత్యేక పథకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. State Bank of India pension loan యొక్క స్కీమ్. పెన్షనర్లకు భరోసా కల్పిస్తూ ఎస్బీఐ ఓ ప్రత్యేకమైనటువంటి పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాని పేరు State Bank of India pension loan scheme. ఈ పథకం కింద పెన్షన్ హోల్డర్లు కష్ట సమయాల్లో బ్యాంకు నుంచి రుణం తీసుకోవచ్చు. అయితే రుణ మొత్తం ఎంత అనేది వారి పెన్షన్ ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. అంటే మనకి లోన్ అయితే తీసుకోవచ్చు, కానీ ఆ రుణం అనేది ఎంత ఇస్తారనేది ఆ పెన్షనర్ యొక్క ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. ఈ పెన్షన్ లోన్ యొక్క ఫీచర్స్ కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే, రుణ లబ్ధిదారులు పింఛనుదారులు అయినందున రుణానికి సంబంధించిన ప్రాసెసింగ్ రుసుము చాలా తక్కువగా ఉంటుంది. అంటే పెన్షనర్లకి ఈ యొక్క ప్రాసెసింగ్ ఫీజు అనేది చాలా తక్కువగా ఉంటుంది మిగతా వారితో పోలిస్తే. లోన్ పొందే ప్రక్రియ కూడా వేగంగా ఉంటుంది. మీరు ఎక్కువగా డాక్యుమెంట్లను కూడా సమర్పించాల్సినటువంటి అవసరం అయితే లేదు. పెన్షన్ రుణాలపై విధించే వడ్డీ రేట్లు కూడా సాధారణంగా వ్యక్తిగత రుణాలపై వడ్డీ రేట్ల కంటే తక్కువగా ఉంటాయి. ఈ లోన్ హిడెన్ ఛార్జీలు లేవు. పెన్షనర్లు రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఈఎంఐ ఎంపికను పొందుతారు. మీరు ఏదైనా ఎస్బీఐ శాఖలో పెన్షన్ లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
అయితే ఈ పెన్షన్ యొక్క రుణం కోసం కొన్ని షరతులు అయితే ఉన్నాయి. అవి ఒకసారి మనం గమనించినట్లయితే, పెన్షనర్లకు ఇచ్చే ఈ రుణము వ్యక్తిగత రుణం లాంటిది, అంటే పర్సనల్ లోన్ లాంటిది. ఈ రుణాన్ని పొందడానికి రుణగ్రహీత పెన్షన్ చెల్లింపు order State Bank of India వద్ద ఉండటం అవసరం. ఎస్బీఐ నుంచి పెన్షన్ లోన్ కోసం దరఖాస్తు చేయడానికి పెన్షనర్ యొక్క వయస్సు 76 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. పెన్షనర్ రుణం సమయంలో ట్రెజరీకి ఇచ్చినటువంటి వారి ఆదేశాన్ని సవరించబోమని హామీ ఇవ్వాలి. ఎస్బీఐ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసే వరకు పెన్షన్ చెల్లింపులను ఇతర బ్యాంకులకు బదిలీ చేయడానికి పెన్షనర్లు చేసిన అభ్యర్థనలను ట్రెజరీ స్వీకరించదని రుణగ్రహీత ట్రెజరీకి రాతపూర్వకంగా ఇవ్వాలి. అంటే మిత్రులారా, ఎస్బీఐ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేసే వరకు పెన్షన్ చెల్లింపులను ఇతర బ్యాంకుకు బదిలీ చేయడానికి పెన్షనర్లు చేసిన అభ్యర్థనలను ట్రెజరీ స్వీకరించదు అని రుణగ్రహీత ట్రెజరీకి రాతపూర్వకంగా ఇవ్వాలి. జీవిత భాగస్వామి లేదా తగిన మూడవ పక్షం ద్వారా హామీతో సహా పథకం అన్ని ఇతర నిబంధనలు, షరతులు వర్తిస్తాయి. ఇక రుణం తిరిగి చెల్లించే వ్యవధి 72 నుంచి 78 నెలలు. అంటే 72 నుంచి 72 నెలలు. అంటే ఇక్కడ 78 సంవత్సరాల నిండే లోపు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనకి 72 సంవత్సరాలు దాటిన తర్వాత మనకి 6 సంవత్సరాలు, అంటే 78 సంవత్సరాలు వయసు వచ్చేలోపు మనము ఈ తీసుకున్నటువంటి రుణాన్ని చెల్లించాలని చెప్పి ఇక్కడ స్పష్టంగా పేర్కొనటం జరిగింది. ఇది మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించినటువంటి ఏదైనా కూడా ఆపత్కాల సమయంలో ఈజీ ప్రాసెస్లో మీకు యొక్క వ్యక్తిగత రుణం కోసము ఎస్బీఐని సంప్రదించవచ్చు అని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఇవ్వటం జరిగింది.